పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మున్సిపల్ సిబ్బంది పనితీరుపై ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉదయం ఆయన ఆకస్మికంగా శానిటరీ సిబ్బంది హాజరు పట్టీని పరిశీలించారు. కొందరు సిబ్బంది విధులకు హాజరు కాకపోయినా వచ్చినట్లు నమోదు చేయడంపై ఆయన నిలదీశారు. కౌన్సిల్ హాల్లో ఆయన అధికారులు, శానిటరీ, సచివాలయ సిబ్బందితో సమావేశమై అన్ని శాఖల పనితీరును సమీక్షించారు. ఒకటో సచివాలయం శానిటేషన్ సెక్రటరీ, సచివాలయం టౌన్ ప్లానింగ్ సెక్రటరీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటూ విధుల్లో నిర్లక్ష్యం వహించడం తగదన్నారు. ఒకవేళ ఎవరికైనా కష్టంగా ఉంటే బదిలీపై వెళ్లిపోవచ్చన్నట్టు సున్నితంగా హెచ్చరించారు.
కూరగాయల వ్యాపారులతో ఒక మీటింగ్, అలాగే వర్తక వ్యాపారులతో మీటింగ్ పెట్టించాం. మొత్తం రోడ్డు మీద వ్యాపారం చేసే వాళ్ళందరూ నా దగ్గర రండి. వాళ్ళ బొగ్గలు ఎత్తారంటే మనందరికీ కూడా గవర్నమెంట్ శాలరీస్ ఇస్తుంది. ఇప్పుడు నరసాపురం మున్సిపాలిటీ చూసుకుంటే కనుక గత 4-5 నెలల నుంచి కూడా పూర్తిగా ఎక్కడా కూడా ఏ డిపార్ట్మెంట్ నుంచి కూడా వర్క్ సరిగ్గా జరగట్లేదు. ఇక్కడ ప్రతి దాంట్లో నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. నాకు ఇప్పుడు మెజారిటీ అలా సచివాలయం నుంచి మీరు అందరూ ఉన్నారు. ఇక్కడ విజిట్ చేశాను. ఇవాళ ఎక్కడ కూడా 1% కూడా ఎక్కడ రాలేదు దానికి. అంటే మీరందరూ కూడా ఎంత బాధ్యతగా పనిచేస్తారన్నది కూడా ఇక్కడ తెలుస్తుంది ఇక్కడ. మరి ఆ రకంగా ఉంటే ఇక్కడ మున్సిపాలిటీ ఏ రకంగా అభివృద్ధిలోకి వెళ్తుందో చెప్పండి. అది మీరు ఏ రకంగా పనిచేస్తున్నారు? ఇదే రకంగా పనిచేస్తున్నారు. గవర్నమెంట్ దేనికైనా మీకు శాలరీ చేస్తుంది మీకు? ఇవాళ ఎందుకు రాలేదు? ఇమ్యూనిటీ 10 మంది రాలేదు. ఎందుకు రాలేదు? 10% ఎవరు రాలేదు? ఇమ్యూనిటీ ఎవరు? రానోళ్ళు ఎవరు? అలాగే బ్రదర్, మీరు అలా పనిచేసుకుంటే ఎలా చెప్పండి? అది మీ అందరితోటి కూడా ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండి మీ అందరితో సోదర భావంతో ఫ్రెండ్లీ వాతావరణం అందరం కలిసి ప్రయాణం చేస్తున్నాం. అంటే మీకేంటి అదంతా మీకు ఎక్కువ మంచితనం అన్నది కూడా లోకుగా కనిపిస్తుంది మీ అందరికి కూడా, అంతేనా? నాకు అదే అర్థమవుతుంది. నాకు నేనేంటే మరీ ఫ్రీడమ్ ఇస్తున్నాను కదా మీకు, అంటే మీ ఇష్టానుసారం మీరు పనిచేసుకుంటూ వెళ్తున్నారు. మున్సిపాలిటీ అనేది అభివృద్ధిలో ఉండాలి కదా. ప్రతి గ్రామాలు కూడా మీరు మార్నింగ్ మీరు వెళ్తే మీ కింద ఉన్న వర్కర్స్ పనిచేస్తారు. మీరే ఇన్ టైం మీరు అటెండ్ అవుతున్నారు, ఎలా పనిచేస్తారు? వాళ్ళు? ఎందుకు రాలేకపోతున్నారు మీరు? ఏం చెప్పండి, దేనికి డైలీ ఎలాగ వస్తున్నారా? మాట్లాడండి. పెట్టడమ్మా భరత్, భరత్ మీరా, గీత, ఇద్దరు అమ్మాయిల కింద కనపడింది ఏది?
నువ్వు వచ్చే వాళ్ళు మార్నింగ్ అంటే 9 o'clock open చేస్తారు వర్క్. 9కి వెళ్ళావా? అయితే నువ్వు భీమవరం నుంచి వస్తే ఏంటి, ఎక్కడి నుంచి వస్తే ఏంటమ్మా, డ్యూటీకి ఎందుకు రాలేదంటున్నా? అంటే వాళ్ళు నేను విజిట్ చేసి ఉన్నాను కదా.
కనుక క్లీన్ చేస్తారు సార్. నెక్స్ట్ మనకి లేడీస్ వచ్చేసరికి స్వీపింగ్ వెళ్తారు సార్, జెంట్స్ వచ్చేసరికి డోర్ టు డోర్ కలెక్షన్ వెళ్తారు సార్. ఆ వర్క్ మానిటర్ చేసుకుంటాం సార్. మధ్యాహ్నం వచ్చేసరికి.
అలా కాదమ్మా, ఒకటి ఇప్పుడు ఇవాళ డ్యూటీకి మీరు అందరూ వచ్చారా? శానిటేషన్ వర్క్ ఏదన్నా కానీ పొద్దున మనం 6:00కల్లా క్లీన్ చేయాలి ఫీల్డ్ లో. నువ్వు 8:30కు వస్తే నీకు ఎంత పని చేస్తావు, నీకు ఏం పని చేస్తాడు, నీకేం తెలుస్తుంది వాళ్ళు ఏం పని చేస్తారంటే నీకు? నువ్వు 8:30కు వస్తే నీకు ఎంత పని చేస్తాడు, ఏం పని చేస్తాడు, వాళ్ళు ఏం చేస్తాడు నీకేం తెలుస్తుంది?
మీరు చెప్పిన దాని ప్రకారం అయితే 8:30కు వస్తే తెలియదు సార్, వర్కర్ వచ్చాడో లేదో తెలియదు, వర్క్ జరుగుతుందో లేదో తెలియదు సార్. నేనైతే ముందుగానే వచ్చాను సార్, నాకు లేట్ అయింది సార్.
అందరూ 100% ఉన్నారు. మీరు ఆరుగురు అక్కడ అటెండ్ చేసుకున్నారు ఉన్నారా మీకు?
లేదు సార్, నా దగ్గర అయితే ఎఫ్ఆర్ఎస్ చేస్తాం కదా సార్, ఎఫ్ఆర్ఎస్.
ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయాలి కదా మీరు అది? వాళ్ళు ఎంతమంది చెక్ చేశారు మీరు అది? వాళ్ళు పని చేస్తున్నారో లేదని చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా. మరి వాళ్ళు లేరు కదా అలాగా అక్కడ అటెండెన్స్ పడింది, ఎవరు వర్కర్ తక్కువ ఉన్నాడు అంటే ఎవరు మిస్టేక్ అది లేదన్నది అటెండెన్స్ లిస్ట్ మీరు చూసుకుంటారా చూసుకోరా? సపోజ్ 7 వస్తున్నారు, 6 వస్తున్నారు, అటెండెన్స్ అక్కడ వాళ్ళందరూ మీ దగ్గర పని చేస్తారా?
ఉంటారు సార్. ఇంకా మిగిలింది నలుగురు సార్. నలుగురులో ఇద్దరు ఇర్రెగ్యులర్
ఉంటారా?
సార్.
మరి వాళ్ళ అటెండెన్స్ పడుతుంది అది ఏ ఆఫీసర్ కాదు, నేను మీ మీద యాక్షన్ తీసుకుంటాను. దానికి దాని బాధ్యత మీదే అవుతుంది నాకు రేపు. అది ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేయండి. మీకు ఫర్దర్గా మీకు పైనుంచి ఏమైనా ఒత్తిళ్ళు ఉంటే కనుక నా దృష్టికి తీసుకురండి, నేనేం చేయాలో చేస్తాను. అది కేవలం మీకు ఒకటే, మనం మున్సిపాలిటీ అన్నది కొంచెం ఆర్థిక వెనకబడి ఉంది, వర్కర్స్ తక్కువ ఉన్నారు. ఉన్నదాన్ని మీ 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 టైంలోనే పని చేయమని ఎక్స్ట్రా టైం కాదు మిమ్మల్ని అడుగుతుంది. ఎందుకు చేసుకోలేకపోతున్నారు మీరు? మీరే వయసు అయిపోయిన కాదు కదా. మళ్ళీ మీకు మెమోస్ వచ్చినాయి అనుకో, రేపు పొద్దున్న ప్రమోషన్స్ కానీ ఎన్ని అవుతాయి, మీకు ఇబ్బందినా? లేదా మెమోస్ కావాలా మీకు? దాని మెమోస్ కావాలా? ఏమా కావాలా చెప్పండి.
మీరు పని మట్టి దగ్గర పెట్టి చేసుకోవాలని చెప్తున్నాను. ఇది ఇంకోసారి కానీ జరిగిందంటే కనుక యాక్సెప్ట్ చేసేది లేదు. మీరు సరదా అనుకోవద్దు, మీరు ఏదో మంచిగా ఉన్నాను కదా అని చెప్పి ఇష్టమైన మీద నాకు వర్క్ కావాలి. మున్సిపాలిటీ అన్నది మన అభివృద్ధి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలి పబ్లిక్.